హాయ్ అండి, welcome back to our channel charming charvi. ఈరోజు మన వీడియో ఏంటో మీకు తమ్ముడు చూడగానే అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మేము అయినవిల్లి వెళ్తున్నామండి. ఈరోజు నేను ఆ వ్లాగే చేయబోతున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఉంది. మేము ప్రదక్షిణలు అది చేసి ఇంకా అదే గుడిలోకి వెళ్ళి దర్శనం అది చేసుకొచ్చాం. దర్శనం అయితే చాలా.
అండి అక్కడ మండపాలు అవిని. కార్తీక మాసంలో అయితే చాలా రష్గా ఉంటుందండి టెంపుల్. ఒకసారి నేను కార్తీక మాసంలో వెళ్ళాను, చాలా బాగుంటుంది. చార్వి చూసారా మొత్తం ఆడేసుకుంటుంది. ఇంకా ఈ కరోనా వచ్చిన కాడి నుంచి బయటికి పెద్దగా వెళ్ళట్లేదు కదా, ఇంకా దానికి బయటకు తీసుకు వెళ్ళేసరికి బాగా అనిపించింది. మొత్తం టెంపుల్ అంతా తిరిగేస్తా ఆడేసుకుంటుంది. ఇంకా దర్శనం అది అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాం మేము. ఇంకా గుడికి ఆపోజిట్లో కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో శివుడు కూర్చుని ఉన్నట్టుగా ఒక విగ్రహం ఉంటుంది, అది చూడండి చాలా బాగుంటుంది. నేనైతే వ్లాగ్ని ఈరోజు ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా మీకు నా వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.